స్కూల్ బెల్ కొట్టగానే బ్యాగులు పక్కన పడేసి వీధి చివర అందరూ ఒకటయ్యేవాళ్ళం. కర్ర, బిళ్ళ, ఆ బిళ్ళని కొట్టినప్పుడు వచ్చే శబ్దం, అది గాలిలో ఎగురుతూ వెళ్తుంటే వచ్చే ఆనందం ఏ వీడియో గేమ్ ఇవ్వలేదు. ఏడు పెంకులాట, పెంకులను పడగొట్టి బంతి తగలకుండా మళ్ళీ వాటిని పేర్చటంలో ఉండే ఆ టెన్షన్, అబ్బో, అది ఒక లెవెల్ థ్రిల్. తొక్కుడు బిళ్ళ, చిన్న గీత తగిలినా అవుట్ అనేవాళ్ళం. ఆ ఏకాగ్రత ఒలింపిక్స్ ప్లేయర్స్కి కూడా ఉండదు. గోలీకాయలు, జేబులన్నీ ఆ రంగురంగుల గాజు గోలీలతో నిండిపోతే మేమే ఈ ఏరియాకి కోటీశ్వరులం అన్నంత ఫీలింగ్. తాడు ఆట మరియు కుంటుడు ఆట, సందులో ఆడపిల్లల కేరింతలు, ఒకరిని ఒకరు ఆట పట్టించుకోవడం, అదో అందమైన కాలక్షేపం. బొంగరం, ఆ ముక్కుకి తాడు చుట్టి నేలమీద విసిరి అది తిరుగుతుంటే అరచేతిలోకి తీసుకోవడం ఒక పెద్ద ఆర్ట్. ఇక దాగుడు మూతలు, చీకటి పడేదాకా ఆడేవాళ్ళం. సరిగ్గా ఆట పీక్లో ఉన్నప్పుడు అమ్మ పిలుపు, ఒరేయ్ రా అనగానే ఆ రోజుకి ఆటకు ఫుల్ స్టాప్. ఇప్పుడు చేతిలో స్మార్ట్ ఫోన్ ఉండొచ్చు, కానీ ఆ మట్టిలో దొరికిన ఆనందం మళ్ళీ రాదు. ఆ జ్ఞాపకాలు మీకున్నాయా? కామెంట్ చేయండి.